యాత్రలో భాగంగా మొదట ద్వారకా తిరుమలలో ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం కోసం రావడం జరిగింది. ఇక్కడ వ్యూ పాయింట్ తీసాము, చాలా క్లియర్గా నచ్చింది నాకు. అలాగే మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇక్కడ దర్శనం కోసమని వ్యూ పాయింట్ అనేది చాలా చాలా అద్భుతంగా ఉంది. అలాగే ఇక్కడ వెంకటేశ్వర స్వామి దర్శించుకోవడం కోసం ఫ్రీ దర్శనం ఉంది, అలాగే టికెట్స్ దర్శనం కూడా ఉంది. ఫ్రీ దర్శనం అయితే లేట్ అయిపోతుంది అనేసి మేమేం చేసామంటే మాతో వచ్చిన ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరం కలిపి 100 రూపీస్ టికెట్స్ తీసుకొని దర్శనానికి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేసాము. అలాగే ఇక్కడ ఫోన్స్ అనేవి not allowed అండి లోపలికి. ఈ ఫోన్స్ అనేవి లాకర్లో పెట్టుకోవచ్చు. ఈ ఫోన్కి 5 రూపీస్ తీసుకుంటున్నారు. అలాగే ఫోన్ లాకర్లో పెట్టి దర్శనం చేసుకున్న వచ్చిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఫోన్ తీసి ఈ వ్యూ పాయింట్ అనేది వీడియో రికార్డ్ చేసాము. సో నాకైతే బాగా నచ్చింది. లోపల ఫొటోస్ తీసుకుందాం అనుకునేసరికి కానీ ఇంకా మరి తర్వాత దర్శనాలకి తర్వాత యాత్రకి టైం అయిపోతుందనే ఉద్దేశంతో లోపలికి వెళ్ళి మళ్ళీ ఫోన్ లాకర్లో తీసుకుని ఫోటోలు తీసుకోవడం అనేది కుదరలేదు. అలా వీడియోలు కూడా అక్కడ లోపల తీయడానికి అవ్వలేదు. మరి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి వ్యూ పాయింట్ కింద తీద్దామనేసి ఈ వ్యూ పాయింట్ అనేది తీయడం జరిగింది. వ్యూ పాయింట్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి. తిరుమల, ద్వారకా తిరుమల, దీన్నే చిన్న తిరుపతి అనేసి అంటాము. చిన్న తిరుపతిలో మెట్లు ఇవి. మెట్ల నుంచి నడిచి వెళ్తున్నప్పుడు నేను వెళ్తుంటే మా తమ్ముడు వీడియో తీశాడు. ఇక్కడ ఇది దర్శనం అయిపోయిన తర్వాత మేము ఫోన్ తీసుకొని వీడియో తీసుకోవడం జరిగిందనమాట. వాళ్ళందరూ కూడా మాతో పాటు దర్శనం అయిన వాళ్ళందరూ వెళ్ళిపోతుంటారు. మేము వీడియో తీస్తూ ఇక్కడ ఉన్నాం. మేము కూడా ఇంకా వెళ్ళిపోవాలి, బయలుదేరాలనేసి ఇంకా ఫైనల్గా ఆ వెంకటేశ్వర స్వామికి దండం పెట్టుకొని వెళ్ళిపోదాం అనేసి ఇంకా వ్యూ పాయింట్ నుంచి ఒక వెంకటేశ్వర స్వామికి దండం పెట్టుకొని ఇంకా మేము ఇక్కడి నుంచి ద్వారకా తిరుమల నుంచి బయలుదేరడం జరిగింది. అంటే ఇది మా తమ్ముడు వీడియో తీయాలి, ఫోటో తీయాలని అడిగితే వీడియో తీయమని చెప్పాను, జూమ్ చేయమని చెప్పాను. జూమ్ చేశాడు, చాలా నీట్గా తీశాడు. ఓకే, thank you friends. అలాగే బెజవాడ కనకదుర్గమ్మ గుడి వద్దకు వచ్చిన తర్వాత బాహుబలి పడవను చూసాం. పడవ చాలా ముచ్చటగా ఉంది. అలాగే ప్రకాశం బ్యారేజ్, అలాగే అమ్మవారి దర్శనానికి లైన్లో నించొని ఇంచుమించుగా 4.5 గంటల పాటు లైన్లో నడిచి అమ్మవారి దర్శనం కంప్లీట్ చేసుకుని ఎగ్జిట్ నుంచి బయటకు వస్తున్నాము. నేను మా ఫ్యామిలీ మొత్తం అందరు గురుస్వాములతోటి, గురు భవానీలు అందరం కలిసి బయటకు వస్తున్నాము.
బయట మేము అలా స్లోగా నడిచి వస్తుంటే అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ గార్డులు స్పీడ్గా నడవాలి, స్పీడ్గా నడవాలి, ఖాళీ లేదని అంటున్నాడు. అది నిజమే, ఇక్కడ జనాలు రద్దీ అయితే ఎక్కువగానే ఉంది. ఇక్కడ ఎవరైనా సరే అక్కడ నుంచి ఉండిపోతే ఫ్లోటింగ్ ఎక్కువైపోవడం వల్ల మిగతా భక్తులకు ఇబ్బంది అవుతుందనేసి మేము వెంటనే అక్కడి నుంచి కదిలి బయట మార్గం వైపు నడుస్తూ వస్తున్నాము. మేము అందరం, మా తమ్ముడు, అమ్మ అందరం కూడా ఈ అలాగే నడిచి బయటకు వచ్చేసి మాల విసర్జన చేయడం కోసం కిందకు వచ్చి గురుస్వామి దగ్గరికి వెళ్ళి మాల అనేది తీయడం జరిగింది. ఫైనల్గా నైట్ వ్యూ పాయింట్ తీసామండి. అమ్మవారి దుర్గమ్మ దగ్గర ఉన్నటువంటి లైటింగ్ మార్వలెస్, సూపర్, ఎక్సలెంట్. ఇంక ఇలాంటి లైటింగ్ అనేది మనం ఇప్పుడు తప్ప ఇంకెక్కడ చూడలేము. చాలా చాలా ఎక్సలెంట్. అలాగే ఇప్పుడు దర్శనంలో లైన్లో కానీ ఎక్కడైనా సరే వాటర్ సప్లయింగ్ కానీ ఏదైనా అన్ని స్పెషాలిటీస్ కూడా సూపర్గా ఉన్నాయి. Thank you Durgamma. ఇదంతా కూడా మా దుర్గమ్మ, మా జై భవానీ దయ వల్ల ఎంత క్లియర్గా అక్కడ జరుగుతుంది. అలాగే ప్రకాశం బ్యారేజ్ యొక్క వాటర్ ఫ్లోయింగ్ కూడా వీడియో తీసాము. ఫైనల్గా మాల విసర్జన చేసి తర్వాత స్నానం చేసిన తర్వాత అలా మేము రోడ్డు మీదకి అంటే నడిచి వచ్చేస్తున్నప్పుడు వీడియో తీసుకోవడం జరిగింది. ఫైనల్ వీడియో ఇది. బయటకు వచ్చిన తర్వాత బయటను కూర్చున్న అమ్మాయిలు ఇంకా రావాలి కాబట్టి వాళ్ళ కోసం ఇక్కడ కూర్చొని నేను, తమ్ముళ్ళు అందరం కలిపి, మా గ్రామస్తులు కూడా చాలామంది వచ్చారు. అందరం కలిపి ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాము. వీళ్ళు ఇంకా రాలేదనేసి ఖాళీగా ఉండడం ఎందుకని మా తమ్ముడు ఒక షూట్ చేస్తాడనమాట. ఈ భవానీలు మాత్రం చాలా రద్దీగా ఇక్కడ ఎక్కువ మంది రావడం జరిగింది. ఉదయం అయితే ఎక్కువ టైం పట్టింది. ఇప్పుడు ఈ నైట్ అయ్యేసరికి మాత్రం భవానీల రద్దీ కొంచెం తగ్గింది ఉదయంతో పోల్చినప్పుడు. సో ఇప్పుడైతే ఎవరైతే వస్తారో ఆ భవానీలకి త్వరగా, అంటే నైట్ టైం వచ్చిన వాళ్ళకి త్వరగా దర్శనం కంప్లీట్ అయిపోతుంది. ఎందువల్లంటే రద్దీ తగ్గింది కాబట్టి. ఇది ప్రకాశం బ్యారేజ్లో వాటర్ ఫ్లోయింగ్ అండి. అంటే ప్రకాశం బ్రిడ్జ్ అని అంటాం కదా బ్యారేజ్, అక్కడ వాటర్ ఫ్లోయింగ్ అనేది చాలా నీట్గా మా తమ్ముడు చక్కగా రికార్డ్ చేశాడు. అలాగే ఫైనల్గా లైటింగ్ మాత్రం సూపర్ అండి. ఆ లైటింగ్ మొత్తం మా తమ్ముడు జూమ్ చేసి తీయడం జరిగింది. ఇక్కడ సూపర్గా పెట్టారు లైటింగ్, ఎక్సలెంట్. ఈ లైటింగ్ ఎవ్రీడే ఉంటుందంట. ఇక్కడ దుర్గమ్మ వారు మాత్రం లైటింగ్లో మాత్రం ఎక్సలెంట్గా ఉన్నారు. అలాగే జూమ్ చేశాడు మా తమ్ముడు, నీట్గా తీశాడు. అలాగే ఓం ఓంకారం శబ్దం, అలాగే వివిధ తల్లుల యొక్క ఫొటోస్, అలాగే గోపురము, బయట గోపురం, గుడి గోపురం ఇవన్నీ కూడా సూపర్గా ఉన్నాయండి, ఎక్సలెంట్గా. ఫైనల్గా మేము ఇక్కడ మాల విసర్జన చేసిన తర్వాత అక్కడి నుంచి విజయవాడ నుంచి బయలుదేరి వచ్చేస్తున్నాము. బయలుదేరి వచ్చేస్తుంటే ఇదైతే
వచ్చేస్తుంటే ఇది కూడా వీడియో తీయాలని అనుకోవచ్చు, కానీ సైడ్స్
ఇది ఎందుకోసం అంటే ఆ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి లైటింగ్, ఆ గోపురం కానీ లేకపోతే లైటింగ్ ఫ్లోయింగ్ కానీ సూపర్గా ఎక్సలెంట్గా ఉండడం వల్ల ఈ వీడియో అనేది లాస్ట్ వీడియో తీసాం. లైటింగ్ మాత్రం ఎక్సలెంట్. ఫైనల్గా ఇంటికి చేరుకోవడానికి రెడీ అయిపోయాం.
ఇక్కడి నుంచి రావడం కొంచెం బాధగా ఉన్నా సరే ఎలాగో ఇంటికి రావాలి కాబట్టి తప్పదు కాబట్టి వచ్చేయాలి. అలాగే ఆ దుర్గమ్మ ఆశీస్సులు ఎప్పుడూ కూడా మాపై, మీపై, అందరిపై ఉండాలని కోరుకుంటూ ఇక్కడి నుంచి బయలుదేరుతున్నాం.
Okay, thank you for watching.
Thank you.